అంతకుముందు బాగానే ఉంటుందండి. నేను 1 6 అంటే 5-6 ఇయర్స్ నుంచి కొంచెం ప్రాబ్లం.
ఏమన్నా కొంచెం ఏంటమ్మా దానికి ఒకసారి సడన్గా ఏదన్నా కొంచెం సంథింగ్ ప్రాబ్లం?
ఏమో మరి తెలియదండి, అంటే ప్రాబ్లం తెలియదు.
ఇప్పుడు భోజనం చేస్తారా?
చేశానండి.
ఇప్పుడే జస్ట్.
ఇప్పుడే.
క్రోమ్ వాడుతున్నాం.
ఏం వాడుతున్నారు?
క్రోమ్ అని ఆయింట్మెంట్ వాడుతున్నాం.
ఇంగ్లీష్ మెడిసిన్ది.
అదే పెద్ద ఏం ఉపయోగం లేదు. ముక్కు మీద.
శరీరం మీద ఎక్కడైనా ఉందా మీకు?
శరీరం మీద ఏం లేదు, అంతా బాగానే ఉంది.
ఇక్కడ పైన ఎప్పుడైనా దురద వస్తూ ఉంటుందా మీకు?
కుదరదేమో.
ఏం లేదు. నాలుగు ఎప్పుడు ఇలాగ ఉండేదా మీకు ఆ బ్లాక్ ఇష్యూ? మీకు ఏమైనా ఐడియా ఉందా?
బ్లాకిష్ ఫస్ట్లో ఉండిందా? నాలుగు నల్లగా ఉంది మొత్తం.
ఈ పక్క ఆ పక్క మొదటి నుంచి ఉందా?
ఫస్ట్ నుంచి.
ఈ మధ్యలో ఏమైనా ఇది వచ్చిందా?
లేదు, ఫస్ట్ నుంచి.
కూర్చోండి అమ్మ, ఒక్క నిమిషం కూర్చోండి.
ఇదే ఎప్పటి నుంచి ఉంది. ఆయింట్మెంట్ పూస్తుంది. సరేలే, పెద్ద ప్రాబ్లం.
ఇప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ రాను రాను ఇంకా పెరిగేటప్పుడు ఏమవుతుందంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత చూసుకుంటే ఇది నా ముఖమేనా అనిపిస్తుంది మీకు. అది అప్పుడు సమస్య వస్తుంది.
కరెక్ట్. అవును.
ఇది కాకుండా ఏమైనా సమస్య ఉందా మీకు? డయాబెటిక్ కానీ, అదే షుగర్ కానీ, బీపీ కానీ, ఏమి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఏమి?
ఏం లేదు. షుగర్, బీపీ ఏం లేదు. ఏం
మరి దీనికి ఏమైనా క్రీమ్ ఇస్తాను. తర్వాత రక్తశుద్ధి జరిగితే లోపల నుంచి క్లియర్ అవుద్ది యాక్చువల్గా ఇది.
ఓకే ఓకే.
పైనుంచి మనం రాసేసుకుంటే ఏమీ ఇది అవ్వదు, లోపల నుంచే రావాలి.
కాదు కాదు, ఇంటర్నల్ చేయాలి. అవును.
లోపల నుంచి రావాలంటే మీకు పైకి రాసుకోవడానికి ఏమో సపోర్ట్గా క్రీమ్ ఇవ్వాలి. అది ఓన్లీ సపోర్ట్ మాత్రమే.
ఓకే.
లోపల తీసుకోవడానికి కొంచెం తేనెతోటి తీసుకుని మెడిసిన్ ఒకటి తీసుకోవాలా. కొంచెం ఒక బియ్యం గింజ అంత డైలీ తీసుకుంటే సరిపోద్ది.
ఓకే.
ఒక లేహ్యం ఒకటి భోజనానికి ముందు మీరు తీసుకోవాలి. తీసుకుంటే అవి అయ్యేటప్పటికి మీకు దాదాపుగా ఒక 50-60 రోజులు అయ్యేటప్పటికి మీకు కనబడుతుంది.
కనపడుతుంది.
ముందు బ్లాక్ షేడ్ అంటూ తగ్గుతుంది, ఆ తర్వాత మీకు
అవును. ఓకే.
ఇమ్మంటారా మరి?
ఇచ్చేయండి.